అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చదనా భోజనాలు అయినాయా? మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బ రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti eight hundred model two thousand four single owner. Second car వచ్చేసి Maruti Ritz L D I model two thousand ten. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా, తక్కువ ప్రైస్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ బిఎన్ రెడ్డి నుండి Maruti eight hundred A C model two thousand four, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, manual steering, manual window, A C working ఉంది, total company paint, thirty thousand kilometres మాత్రమే తిరిగిందన్న, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. Single owner car, seventy five percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే actually sixty five thousand expect చేసిరు. మనమైతే దీని price forty eight thousand five hundred పెడతామని చెప్పినాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బిఎన్ రెడ్డి. ఓకేనా? కార్ అయితే ఇది సింగిల్ ఓనర్ కారు, రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. బట్ పోతే ముప్పై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. సింగిల్ ఓనర్ కారు మిస్ చేసుకోకండి. ఓన్లీ నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో slightly negotiable. But serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz L D I model two thousand ten, two thousand thirty వరకు five years R C valid, power steering, power window, central locking, key remote system ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook all functions available, reverse parking cam ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నైంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. లోపల సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉందన్న, original body, original engine, hundred percent non accident car. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ వన్ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh thirty nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Ritz L D I model two thousand ten, two thousand thirty వరకు five years fresh renewal, insurance valid లేదు, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple six నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకా కార్ అయితే ఇది డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ పెడతాం. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా ఇదే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడుకు అందరు కార్లు తిరగాలి. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.